ఎలక్షన్ బ్రేకింగ్ చూస్తున్నాం. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై హత్యాయత్నం కేసు నమోదైంది. పిన్నెల్లితో పాటు ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డి పైన కేసు నమోదు చేశారు. ఈవీఎం ధ్వంసం చేస్తుండగా టీడీపీ ఏజెంట్ అడ్డుకోబోయాడు. నంబూరి శేషగిరిరావును పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెదిరించారు. శేషగిరిరావుపై పిన్నెల్లి అనుచరులు దాడి చేశారు. శేషగిరిరావు ఫిర్యాదుతో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. ఎమ్మెల్యేతో పాటు మరో 15 మందిపై కేసు నమోదైంది. IPC 307, 147, 148, 120B, 324 read with 149 సెక్షన్ల కింద రెంటచింతల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కారంపూడి టీడీపీ కార్యాలయంపై దాడి, సిఐ నారాయణస్వామిపై దాడి ఘటనపై మరో కేసు నమోదైంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడిపై కూడా IPC 307, 332, 143, 147, 324, 149 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మొత్తం మీద పిన్నెల్లిపై కేసుల పరంపర కొనసాగుతుంది. మరోసారి పిన్నెల్లిపై హత్యాయత్నం కేసు నమోదైంది. నంబూరి శేషగిరిరావు ఇచ్చిన ఫిర్యాదుతో ప్రస్తుతం ఆయనపై రెంటచింతల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. హత్యాయత్నం కేసు నమోదైంది. ఇక ఆయన సోదరుడిపై కూడా హత్యాయత్నం కేసు నమోదైంది. ఎస్, మా ప్రతినిధి రామారావు లైవ్లో జాయిన్ అవుతున్నారు. రామారావు, పిన్నెల్లిపై హత్యాయత్నం కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. ఆయనపై ఎలాంటి కేసులు నమోదయ్యాయి?
రామదాస్, పోలింగ్ సమయంలో కావచ్చు, పోలింగ్ తర్వాత పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో పూర్తిగా దాడులు జరిగాయి. టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య దాడులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. అయితే ఈ మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి రెంటచింతల మండలం పాలవాయి గేట్లో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేయటం పై ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ అయింది. సో ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయిన తర్వాత వరుస వెంబటి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసులు నమోదవుతూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో ఆయన మీద కేసు నమోదు చేశారు. అలాగనే అరెస్ట్ చేయాలని ఆదేశించినప్పటికీ ఆయన హైకోర్టుకు వెళ్ళి ఈ నెల 6 వరకు, ఏదైతే వచ్చే నెల పోలింగ్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత 6వ తేదీ వరకు కూడా అరెస్ట్ చేయకుండా కూడా ఆదేశాలు తెచ్చుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎలక్షన్ కమిషన్ సీరియస్ అవడంతో మాచర్ల నియోజకవర్గంలో జరిగిన ఘటనల మీద పూర్తి స్థాయిలో కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద హత్యాయత్నం కేసు 307 సెక్షన్ కింద కూడా రెంటచింతల పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రధానంగా ఈవీఎం ధ్వంసం చేసినటువంటి పాలవాయి గేటు ఘటనలో ఆయన అడ్డుకునేందుకు టీడీపీ ఏజెంటు శేషగిరిరావు, నంబూరు శేషగిరిరావు ప్రయత్నించడం జరిగింది. సో నంబూరు శేషగిరిరావు ప్రయత్నించిన సమయంలోనే ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అతన్ని బెదిరించడం జరిగింది. అలాగనే ఈవీఎం ధ్వంసం చేసిన తర్వాత కొద్దిసేపు అక్కడ పోలింగ్ ఆగిపోయింది. పోలింగ్ ఆగిపోవడంతో ఏజెంట్ శేషగిరిరావు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత శేషగిరిరావు మీద ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అనుచరులు దాడి చేశారు. ఆ దాడిలో ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే హాస్పిటల్కి వెళ్లారు. భయాందోళనతో తనని ఏమైనా చేస్తారు, తన కుటుంబ సభ్యులను ఏమైనా చేస్తారన్న ఆందోళనతో అతను అజ్ఞాతంలోకి వెళ్ళడం జరిగింది. అయితే ఈవీఎం ధ్వంసం అయినటువంటి ఘటన బయటకు వచ్చిన తర్వాత శేషగిరిరావు కూడా బయటికి రావడం జరిగింది అజ్ఞాతంలో నుంచి. అలాగనే టీడీపీ నేతలు ఎవరైతే ఉన్నారో మాచర్ల అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి, అలాగనే టీడీపీ నేతలు అందరూ కలిసి డీజీపీ హరీష్ కుమార్ గుప్తాని కలవటం జరిగింది. ఈవీఎం ధ్వంసం చేసిందే కాకుండా అలాగనే శేషగిరిరావుని బెదిరించారు, హత్యాయత్నం చేశారు, అతనిపై దాడి చేశారు, తీవ్రంగా గాయపడి అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ప్రాణభయంతో. సో ఈ కేసు కూడా నమోదు చేయాలని డీజీపీని కోరడం జరిగింది. సో డీజీపీ ఆదేశాల మేరకు పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ అలాగనే రెంటచింతల పోలీసు
రామారావు, అంటే పోలింగ్ సెంటర్లో ఘటన తర్వాత శేషగిరిపై దాడి జరిగింది. పిన్నెల్లి అనుచరులు కూడా ఆయనపై దాడి చేశారు, తీవ్రంగా గాయపరిచినట్టు తెలిసింది. ఆయన ప్రాణాలు కాపాడుకునేందుకు పొలాల్లో దాక్కున్నట్టుగా కూడా వెల్లడించారు. తర్వాత చంద్రబాబు పరామర్శించినట్టుగా కూడా ఆయన చెప్పారు. సో ఇప్పుడు అంటే పిన్నెల్లి అజ్ఞాతంలో ఉండడంతో ఆయన ధైర్యం చేసి ఇన్ని రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అసలు ఏం జరిగింది?
ఖచ్చితంగా రామదాస్, ఎందుకంటే ఆయన పూర్తిగా ప్రాణభయంతో పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ సభ్యులకు ఎక్కడున్నాడో కూడా చెప్పలేదు. సో ఈ నేపథ్యంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఈసీ కన్నెర్ర చేయటం, అలాగనే ఆయన పరారవటంతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటంతో శేషగిరిరావుకి టీడీపీ నేతలు ధైర్యం చెప్పారు. అప్పుడు మాత్రమే శేషగిరిరావు బయటికి రావటం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే శేషగిరిరావు రెంటచింతల పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. తాను ఏజెంట్గా ఉన్న సమయంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మొదటి 2 సార్లు వచ్చినప్పుడు ఎటువంటి ఈ గొడవ చేయలేదు. మూడోసారి వచ్చి ఏకంగా నేరుగా ఈవీఎం ధ్వంసం చేశారు. ఆ సమయంలో తాను ఎందుకు ధ్వంసం చేశామని ఆయన్ని ప్రశ్నించాను. ప్రశ్నించిన సమయంలోనే పోలింగ్ బూత్ లోనే తనను ఏలు పెట్టి చూపెడుతూ బెదిరించారు, నీ సంగతి తేలుస్తాను అని చెప్పడం జరిగింది. అలాగనే బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏదైతే చెప్పాడో బయటకు వచ్చిన తర్వాత ఆయన అనుచరులు దాడి చేయటం, కార్లలో నుంచి రాడ్లు తీసి తనను కొట్టడం, తనకు తలకు తీవ్ర గాయవటం, 6 కుట్లయ్యి ఇక తాను ప్రాణాలతో బయటపడనేమోనని కూడా ఆయన ఆందోళన వ్యక్తం చేయటం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే శేషగిరిరావు ఫిర్యాదుతో రెంటచింతల పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు మరో 15 మంది మీద ఆయన ఫిర్యాదు చేశారు. సో వీళ్ళందరి మీద కేసు నమోదు చేశారు 307 సెక్షన్ కింద. అయితే ఇందుట్లో A1 గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పెట్టడం జరిగింది. దీంతో పాటు చూసుకున్నట్లయితే 144, 147, 120B, 324, read with 149 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అలాగనే ఈ కేసులతో పాటు మరొక కేసు కూడా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మీద 307 కేసు నమోదైంది. అది కూడా కారంపూడి ఘటనకు సంబంధించి. ఈ ఎన్నికల ఏదైతే పోలింగ్ తర్వాత చూసుకున్నట్లయితే మరుసటి రోజు కారంపూడిలో టీడీపీ కార్యాలయం మీద దాడి చేశారు.
రైట్
ఆయన అనుచరులు వందల సంఖ్యలో రాడ్లు తీసుకుని బహిరంగంగానే రోడ్ల మీద తిరగడం జరిగింది. టీడీపీ నేత జానీకి సంబంధించినటువంటి కారు ధ్వంసం చేశారు. సో వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈసీ ఆదేశాలతో సెక్షన్లు కూడా మార్చడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి చూసుకున్నట్లయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అలాగనే ఇక్కడే చూసుకున్నట్లయితే దాడులు జరుగుతున్న సమయంలో అడ్డుకోపోయినటువంటి కారంపూడి సిఐ నారాయణ స్వామి మీద కూడా దాడి జరిగింది.
రైట్
సో మొత్తం మీద అయితే మాత్రం ఇక్కడ కూడా 307 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. అలాగనే ఇక్కడ 307, 332, 143, 147, 324, 149 సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. మొత్తం మీద అయితే ఈవీఎం ఏదైతే పగలగొట్టారో దాని మీద కేసు నమోదు చేసిన తర్వాత 2 కేసులు నమోదు చేశారు. ఈ రెండు కూడా 307 సెక్షన్ అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. Ramdas.
Right, thanks for the update Ramarao. ఇది మొత్తం మీద ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసంతో పాటు ఏపీలో పోలింగ్ పూర్తయిన తర్వాత కూడా రాజకీయ హింస ప్రజ్వరిల్లింది. ముఖ్యంగా పల్నాడు మాచర్ల ప్రాంతంలో ఆ హింసకు పిన్నెల్లిని బాధ్యుని చేస్తూ ఈసీ ఖండన చేసింది. ఆయనపై పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఇప్పుడు తాజాగా మరి పిన్నెల్లిపై మరొక హత్యాయత్నం కేసు కూడా నమోదైంది. ఆయన బాధితుడు శేషగిరిరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయనపై హత్యాయత్నం కేసు నమోదైంది. అయితే నంబూరి శేషగిరి తనపై పిన్నెల్లి అనుచరులు దాడి చేశారంటూ కొద్ది రోజులు అజ్ఞాతంలోకి వెళ్లారు. ఆయన తప్పించుకొని తిరిగే ప్రయత్నం చేశారు. ప్రాణాలు కాపాడుకునేందుకు ఆయన చాలా ప్రయత్నాలు చేశారని చెప్తున్నారు. అసలు నంబూరి శేషగిరిరావు ఏం చెప్పారో ఒకసారి చూద్దాం.
మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనకు సంబంధించి ప్రత్యక్ష సాక్షి ఏదైతే పాలవాయి గేట్లో పోలింగ్ బూత్లో టీడీపీ తరపున ఏజెంట్గా కూర్చున్నటువంటి శేషగిరిరావు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అసలు ఆ రోజు మీరు ఏజెంట్గా కూర్చున్నప్పుడు ఆ ఘటన జరిగినప్పుడు ఆ సమయంలో ఏం జరిగింది అసలు?
1-2 సార్లు ఎమ్మెల్యే గారు వస్తున్నారు, 1-2 సార్లు ఎమ్మెల్యే గారు వచ్చి చెక్ చేసుకుని వెళ్తున్నారు. అదేవిధంగా వచ్చినారు అనుకున్నాం. ఈవీఎం కాడికి వెళ్ళారు, అటు తీసుకొని కింద కొట్టారు. అది చూసి అందరు భయపడి ఓట్లు వేయటానికి వచ్చిన వాళ్ళు కూడా పారిపోయారు. ఆఫీసర్లు కూడా అందరూ భయపడి అటు ఇటు కాకుండా లేచి నిలబడ్డారు. ఏమంటే బయటికి వెళ్ళిపోయారు, పగలగొట్టి బయటికి వెళ్ళిపోయారు ఎమ్మెల్యే గారు. వెళ్ళిపోయిన తర్వాత నేను లోపల కొద్దిసేపు ఉన్నాను. ఉన్న తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉన్న తర్వాత బయటికి పంపించారు. అప్పుడు నేను మరి ఇక్కడ అన్న కదా సార్ ఇదేంది తప్పు అనే వరకు ఆయన ఏలు చూపించింది, జాగ్రత్తగా ఉండదు ఇది అని. ఇంక బయటికి బాగానే నన్ను వాళ్ళ కారులో ఉన్న కర్రలు అవన్నీ తీసుకొని నా మీద అటాక్ చేశారు. నా తలకాయ పగలగొట్టారు. ఇగో చెయ్యి ఇక్కడ ఈ తొడ ఇంకా ఈపును బాపును అన్నీ కొట్టారు. ఒక 5-6 గుద్దలు.
ఓకే, అంటే యాక్చువల్గా ఆ రోజు మీ పోలింగ్ బూత్ దగ్గర సెక్యూరిటీ అంటే పోలీసులు ఉన్నారా?
ఉన్నారు, గొడవ ఏం లేదు. ఆ ఎమ్మెల్యే గారు వచ్చేది పడగొడటం వల్లే గొడవ అయింది. ఇంకా సార్ బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి నేను కూడా ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే ఇంకా ఆపేశారు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళు బయటికి పంపించి వాళ్ళు తలుపేసుకున్నారు. ఎలక్షన్ అయిపోయింది కదా ఇంటికి వెళ్దామని వెళ్తున్న వరకు వాళ్ళు ఒకేసారి 10-20 మంది నా మీద కర్రలు తీసుకొని వచ్చి నన్ను పగలగొట్టారు.
అంటే మీరు పోలింగ్ బూత్లో నుంచి క్లోజ్ చేసిన తర్వాత, పోలింగ్ బూత్ తలుపులు వేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా మీ మీద దాడి జరిగిందా? ఎంతమంది దాడి చేశారు?
బయటకు వచ్చిన తర్వాతనే
ఆ దాడి జరిగే సమయంలో ఎమ్మెల్యే అక్కడే ఉన్నాడా?
ఎమ్మెల్యే గారు అక్కడే ఉన్నారు. ఆయన దగ్గర నుంచి ఆయన 4-5 కార్లు ఉన్నాయి. ఒక కార్లో డిక్కీ ఎత్తినారు, కర్రలు తీసుకొని ఇంకంతా నా మీద వచ్చి అటాక్ చేశారు. నేను ఒక్కరిని కదా ఏం చేస్తాను వెళ్ళకుండా ఉన్నా. వచ్చారు, కొట్టారు. కొట్టిన తర్వాత నేను అసలు చంపేస్తారని మనం అంతలోకి వీళ్ళంతా అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు పోయి నన్ను రక్షించడానికి వాళ్ళ మీద రాళ్ళు వేశారు. నన్ను వదిలిపెట్టి కొద్దిగా అవతలకి వెళ్ళారు. నన్ను అవతల లాక్కొచ్చారు.
Okay okay. అంటే మామూలుగా అప్పుడు ఎమ్మెల్యే మీతో మాట్లాడాడు కదా, మీరు ఏదైతే అక్కడ ధ్వంసం చేయంగానే వస్తుంటే మీరు అడ్డుకున్నారు కదా, ఎమ్మెల్యే మీకు వెళ్ళి చేయి చూపెడతా మాట్లాడాడు, ఏం మాట్లాడాడు?
ఏ జాగ్రత్తగా ఉండు, అది ఇది జాగ్రత్తగా ఉండు, నేను ఎంత చూస్తాను.
అంటే మళ్ళీ తర్వాత అక్కడ ఉన్నటువంటి పోలింగ్ సిబ్బందికి మీరు ఫిర్యాదు చేశారా? ఏదైతే అక్కడ వచ్చినప్పుడు అక్కడ చూసుకున్నారు కదా, ఆయన పోలింగ్ ఈవీఎం ధ్వంసం చేసి వస్తున్నప్పుడు మీరు అక్కడ అధికారులకి ఏజెంట్గా కూర్చున్నారు కదా, పీఓకి మీరు ఫిర్యాదు చేశారా?
వాళ్ళే అక్కడ ఫోటో తీసుకున్నారు. పిఓ గారు అక్కడ జరిగిందంతా ఫోటో తీసుకున్నారు.
ఓకే. అయితే దీనికి సంబంధించి మీరు అక్కడ ఎవరికన్నా ఫిర్యాదు చేయడం, పోలీసులకు కానీ ఎవరికన్నా మీరు ఫిర్యాదు చేశారా?
ఎవరికి ఫిర్యాదు చేయలేదు. అసలు భయపడి ఎటు వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు. నన్ను కూడా ఈ దెబ్బలు తగిలిని అక్కడ వదిలేసి అంతా పారిపోయారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు తిరిగి మనుషులు తీసుకొని వస్తున్నాడు, మాచర్ల నుంచి రౌడీలు తీసుకొని వస్తున్నారు అని వరకు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
అంటే అంతకుముందే మీరు ఈవీఎం ధ్వంసం చేయటానికంటే ముందే ఆ పోలింగ్ బూత్లోకి ఎమ్మెల్యే ఎన్నిసార్లు వచ్చారు?
అంతకుముందు 2 సార్లు వచ్చారు.
2 సార్లు వచ్చినప్పుడు ఏం చేశారు అప్పుడు?
మామూలు చూసి వెళ్ళిపోయారు. అది ఏమనలేదు,
ఏమనలేదు. చివరిసారిగా మూడోసారి వచ్చినప్పుడు ఈవీఎం ధ్వంసం చేశారు.
ధ్వంసం చేశారు.
ఓకే. అక్కడ ఎవరు అడ్డుకునే ప్రయత్నం కూడా కనీసం చేయలేదా?
ఎవరు చేయలేదు. నేను ఒక్కనే అడ్డుకునే ప్రయత్నం చేశా, ఎవరు చేయలేదు. ఆడ అందరు భయపడిపోయారు. ఆయన ఎప్పుడైతే పలగొట్టారో ఆ సౌండ్కి అందరూ పారిపోయారు.
ఓకే. అంటే అక్కడ పథకం ప్రకారం అంటే మీ ఊర్లోనే 2 గంటల పాటు ఉన్నారన్నారు, మీకు తెలుసు అక్కడ 2 గంటల పాటు ఉన్నారు, ఇలాగా మీ బూత్కి వచ్చిపోతున్నారు, అక్కడ గొడవ జరుగుతుంది అనేది ఒక విషయం తెలుసా మీకు?
ఆ ఎమ్మెల్యే గారు బయట ఉన్నారనే విషయం తెలుసు. గొడవలు జరుగుతున్నాయనేది ఏం తెలియలా. గొడవలు ఏం జరగట్లా, బయట ఉన్నారని తెలిసింది.
ఓకే. అంటే ఈ ఎమ్మెల్యే మనుషులందరూ వచ్చేసి మీ మీద ఏదైతే మీరు ఇందాక చెప్పారు కదా, ఏది డోర్ తీసి, కార్ డోర్లు తీసి కర్రలు తీసుకొని దాడి చేశారు, ఇక మీరు డిక్కీ ఓపెన్ చేసి, సో మీరు ఇంకా ప్రాణాలతో బతుకుతారని మీరు అనుకున్నారా?
వెనక డిక్కీలో ఉన్నారు. నేను అనుకోలే, ఇంక నేను నడిచి తిరగలేలే అనుకున్నాను. మా వాళ్ళు అట్లా ఉండబట్టి ఎమ్మెల్యే గారు వాళ్ళ మీద రాలి బట్టి వాళ్ళు పారిపోబట్టి కొద్దిగా వాళ్ళ కాళ్ళు కొద్దిగా కదిలాయి. ఇంక నన్ను యువతలు లాక్కొని వచ్చారు చేతులు పట్టుకొని. ఇంకొచ్చి ఇంకా వాళ్ళు కూడా ఫస్ట్ వెయిట్ చేయించారు అక్కడ. వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోయారు. ఏంటంటే ఆయన వస్తున్నాడు మళ్ళీ అది ఇదని. నేను తర్వాత మా ఇంట్లో వాళ్ళ సాయంతో ప్రైవేట్ ఆయన దగ్గర కుట్లు వేయించుకొని ఇంక జాగ్రత్త కనపడకుండా ఉన్నా, ఎవరికి కనపడలేపటానికి.
సో పోలింగ్ బూత్లో ఏదైతే ఎమ్మెల్యే ఈవీఎం ధ్వంసం చేసినప్పుడు మీరు అలాగ పరిగెత్తుకుంటూ వచ్చారు, అప్పుడు ఒక వ్యక్తిని కూడా మీరు కొట్టడం జరిగింది. ఎవరు అతను?
అక్కడ ఉన్నటువంటి ఏజెంటా లేకపోతే బయట వ్యక్తి, ఎమ్మెల్యేతో పాటు వచ్చిన వ్యక్తి ఎవరు?
ఏజెంట్ కాదు, పొరుగురు అయినా ఎమ్మెల్యేతో పాటు వచ్చారు ఆయన.
ఓకే. సో మీరు ఏజెంట్గా ఎప్పటి నుంచి కూర్చుంటున్నారు? ఇదే ఫస్ట్ టైం కూర్చోవటమా?
ఇంతకుముందు కూడా 3 సంవత్సరాల నుంచి కూర్చున్నా, 3 ఎలక్షన్లు కూర్చున్నా, ఇది 4వది.
సో మీరు 4 ఎలక్షన్స్ నుంచి, ఇది 4వ ఎలక్షన్ ఏజెంట్గా కూర్చోవటం. ఈ 4 ఎలక్షన్స్లో ఎప్పుడైనా ఇలాగా మీరున్న మీ ఊర్లో కావచ్చు ఇలాంటి ఘటన మీరు ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు చూస్తే అసలు ఇంకా ఏజెంట్ అంటేనే ఇంకా భయపడతాం. అసలు భయపడ్డాను ఎలక్షన్కి, ఎవరు ఏజెంట్కి నుంచోలేకపోతే నన్ను నుంచోనిచ్చారు. బతిలాడితే నుంచున్నా, లేకపోతే నేను నుంచునేవాడిని కూడా కాదు.
ఓకే. సో ఇది పరిస్థితి. మొత్తం మీద చూసినట్లయితే తాను 4 సార్ల నుంచి ఏజెంట్గా నిలబడుతున్నాను. తాను ఏజెంట్గా ఉన్న సమయంలోనే పోలింగ్ బూత్లోకి ఎమ్మెల్యే అంతకుముందు 2 సార్లు వచ్చారు, తర్వాత మరోసారి కూడా రావడం జరిగింది. మూడోసారి వచ్చినప్పుడే ఈవీఎం ధ్వంసం చేశారు. అయితే ఎమ్మెల్యేతో పాటు వేరే బయట వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను రావడంతో అతన్ని అడ్డుకోవటం జరిగింది. అలాగనే తాను అక్కడి నుంచి పోలింగ్ స్టేషన్లో ఈవీఎం ధ్వంసం చేసిన తర్వాత పోలింగ్ బూత్లో, సో పోలింగ్ బూత్ క్లోజ్ చేసిన తర్వాత బయటకు వచ్చిన సమయంలో ఎమ్మెల్యే అనుచరులు తనపై దాడి చేశారు. ఇక తాను బతికి ప్రాణాలతో బయటపడతానని అనుకోలేదు, తాను మళ్ళీ నడుస్తానని కూడా అనుకోలేదు. అయితే అక్కడే ఉన్నటువంటి గ్రామస్తులు కొందరు అడ్డుకోవటం, తను తీసుకొని వెళ్ళటంతో తాను ఆ రోజు ట్రీట్మెంట్ చేసుకొని ఇక ఎవరికీ కనపడకుండా ఇప్పటివరకు అజ్ఞాతంలో ఉన్నారని చెప్తున్నారు. కెమెరామెన్ సిద్ధుతో రామారావు, ఆర్టీవీ, మంగళగిరి టీడీపీ ఆఫీసు నుంచి.